మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులరా, ఆయా ప్రాంతాలలో, ఆయా రాష్ట్రాలలో, ఆయా దేశాల నుంచి శ్రద్ధాభక్తులతో దేవుని వాక్యమును, ఆయన మాటను శ్రద్ధగా సేకరిస్తున్న మీ కుటుంబాలకి ప్రభు అయిన యేసు నామములో సమాధానము ప్రార్థించునుగాక. ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు క్షేమంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. మరి నా నమ్మకానికి ఆధారము ఏమిటయ్యా అంటే ప్రభువుని యేసు క్రీస్తు నామం మాత్రమే. ఆయనే మన భరోసా, ఆయన ఆయనే మన ఆధారము. ఆ మహోన్నతుడే, సర్వశక్తి కలిగిన యేసయ్యే మనకి ప్రాకారము. అన్ని వేళలా అన్ని విధాలుగా మనకి ఆలోచన చెప్పి నడిపిస్తున్న ఆలోచనకర్త ప్రభువైన యేసు క్రీస్తు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క ఆదివారమున పునరుద్ధాన దినమున మరి ఆ మనము పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. నీకు నీవే, నాకు నేనే, ఎవరికి వారే మనము పరిశీలించుకొని, పరిశోధించుకొని, ఎవరి హృదయములోకి వారు తొంగి చూసుకొని, హృదయ అంతరంగాలను వెరిగిన దేవుడు. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, హృదయాలని పరిశోధించేవాడు మనకి ఉన్నాడు, ఆయన నమ్మదగిన దేవుడు. యిర్మీయా గ్రంథము సాక్ష్యం ఇచ్చిన ప్రకారముగా పదిహేడు తొమ్మిదో వచనములో హృదయము ఘోరమైనది, ఘోరమైన వ్యాధి కలిగినదని భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, హృదయాన్ని పరిశీలించేవాడు ఉన్నాడు. ఆ హృదయము అన్నిటికంటే ఘోరమైనది, ఘోరమైన వ్యాధి కలిగినదట. మరి నీ హృదయము ఏ స్థితిలో ఉందో, ఎలాగ ఉందో ఒక్కసారి ఒక క్షణం తిరిగి చూసుకునే అవసరత ఎంతైనా ఉన్నది. కాబట్టి ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీ యొక్క జీవితాలని ఎవరికి వారే ఈ ఆదివారమున పరిశోధించుకోవాలి. అసలుకి ఆదివారము ఎందుకు కూడుకోవాలి? ఎందుకు అందరూ కూడా దేవుని యొక్క మందిర ఆభరణంలో మరి ఉండాలి అంటే, ఆయన ప్రభు, శరీరము రక్తముల గురించి మాత్రమే ఆ ఆదివారమున కూడుకోవాలి. ఆదివారానికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు పౌలు భక్తుడు. అంత మాత్రమే కాక ప్రభు శరీరము రక్తముల గురించి ప్రత్యేకంగా ఆదివారాన్ని నిర్ణయం చేశాడు ప్రభువైన యేసు క్రీస్తు ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు. పౌలు మహాభక్తుడు మరనాడు ఆదివారము, మరనాడు మరలా పరిచర్య నిమిత్తము వెలనై ఉండగా ఆదివారమున తెల్లవార్దులు మరి వాక్యము అందిస్తూనే ఉన్నాడు. వాక్యం అందిస్తూ అందిస్తూనే ఉన్నాడు. ఒకడు ఐతుక్కు అనేవాడు మూడో స్టేజ్ నుంచి కింద పడితే మరలా వాడిని బతికించి మరలా తెల్లవార్దులు దేవుని వర్తమానమును పంచుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎక్కడుంది ఈ మాట అంటే అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఏడో వచనములో నేను చెప్పిన ఐతుక్కు గురించి రాయబడి ఉంది. అంత మాత్రమే కాక ఆదివారమున మేము కూడుకున్నప్పుడు అని కూడా అక్కడ రాయబడి ఉంది. చాలామంది ఒక రోజుని హైలైట్ చేస్తున్నారు, ఇది పరిశుద్ధ ఆ రోజు అని. పౌలు భక్తుడు ఆదివారమున ఆదివారమున మేము కూడుకున్నప్పుడు అని ఒక రోజుకి ప్రాధాన్యత ఇచ్చాడు. అది ఆదివారము. ఆరు రోజులు అనేక రకాలైన పరిస్థితుల్లో ఉండి ఏడో రోజున మానవుడు దేవుని ముఖ దర్శనము సూచుటకు దేవుడు తన దాసుల్లో ముఖ క్రాంతిలో నుండి ఆయన తన పిల్లలతో మాట్లాడుకునే విధానాన్ని మనము ఎప్పుడు చూస్తాం? ఒక ఆదివారం రోజునే చూడగలుగుతాం. Praise the Lord. ఆదివారము ఎందుకు కూడుకోవాలి? ప్రభు సంస్కారము, ప్రభు బలారాధన కోసము, ఆయన యొక్క రక్తములో పాలుభాగస్తులు కావటము, ఆయన శరీరములో పాలుభాగస్తులు కావటానికి. Praise the Lord. ప్రభు నందు దేవుని బిడ్డలారా, ఆదివారమునే ఎందుకు కూడుకోవాలి అనే దానికి ఎంత ప్రాధాన్యత ఉంది, చాలా ప్రాధాన్యత ఉంది. ఆయన శరీరము, ఆయన రక్తము వివేచించక తిను త్రాగువాడు శిక్షావిధి పొందుటకే తిను త్రాగుతున్నాడని మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం కానుంచి ముప్పై రెండో వచనం దాకా మనకి బుద్ధి చెబుతూ ఉంటాడు. మనము అనేక రకాలుగా తప్పిపోతాం. ఆరు దినాలు, ఈ ఆరు దినాలలో ఎక్కడన్నా తప్పిపోయినట్లయితే ఎవరికి వారు పరిశీలించుకొని, పరిశోధించుకొని, హృదయ పరీక్ష చేసుకొని మనస్సాక్షి నిమిత్తము పరిశీ చేసుకొని అన్ని విధ అన్ని విధాలుగా పరిశీలించుకొని పరిశోధించుకొని ప్రభు బలారాధనలో చేయివేయాలి, పాలుభాగస్తులుగా కావాలి. ఎందుకు అంటే ఇక్కడ మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనంలో నేను నేను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు విరవబడిన నా శరీరము, దీనిని ఎవరైతే స్వీకరిస్తారో, ఎవరైతే భుజిస్తారో వారందరూ కూడా నా మరణమును జ్ఞాపము చేసుకున్నట్టుకు దీన్ని చేయండి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఒక పాత్ర ఎత్తుకొని ఆ పాత్రలోది క్రొత్త నిబంధన అనగా నా రక్తము వలన మీకు అనుగ్రహిస్తున్నాను అని చెప్పబడింది. అయితే ఎవరైనాను వివేచించక తిని త్రాగువాడు శిక్షావిధి పొందినట్లుగా ప్రభు శరీరమనియు ఆయన రక్తమనియు వివేచించక తిని త్రాగుతున్నవాడు శిక్షావిధి పొందుటకే తిని త్రాగుతున్నాడు. ఇందువలనే అనేకులు మీలో బలహీనులను రోగులను చాలా మంది నిద్రిస్తున్నారు. అయితే మనకు మనమే విమర్శించుకున్న వెడల తీర్పు పొందుకుపోదము. ఇక్కడ కొన్ని పాఠాలు పౌలు భక్తుడు నేర్పించాడు. మనం విమర్శించుకోవాలి. తర్వాత మనము ప్రభువు మరణం గురించి అనేకులకి తెలియపరచాలి. ప్రతి ఒక్క విశ్వాసి మీద ఒక భారం ఉన్నది. ఈ యొక్క భారము సంఘ కాపరికి మాత్రమే కాదు సుమి, సంఘ కాపరి మీదనే కాదండి. చాలా మంది అంటారు, మాకెందుకులే, మేము విశ్వాసులం కదా, పాస్టర్ల బాధ్యతలే, అది పా పాస్టర్లకు అప్పచెప్పబడిందిలే, వారు సంఘ కాపర్లే కదా, మరి అది వాళ్ళకి ఇవ్వబడిందిలే అని చెప్పి అంటారు. కానీ ఈ యొక్క భారము బాధ్యత ఇక్కడ అంటాడు, ప్రభువు మరణాన్ని అనేకులు ఎదుట చెప్పాలి, తెలియజేయాలి. ప్రథమ విశ్వాసి కానుంచి కడవరి విశ్వాసి వరకు ప్రభు మరణాన్ని అనేకులతో పంచుకోవాలి. అడుగుతారు అడుగుతారు నువ్వు రక్షణ పొందావంటగా, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందావంటగా, మరి బాప్తిసం పొందావు కదా, ప్రభు వారు ఏం చేశాడు ఏంది నీ కోసం అంటారు. అన్నప్పుడు వెంటనే ప్రభువు మరణాన్ని నువ్వు వారికి తెలియజేయాలి. అందుకే ఆయన అంటాడు, ప్రభువు మరణాన్ని మీరు జ్ఞాపము చేసుకోవాలి, ప్రభు మరణాన్ని అనేకులు ఎదుట తెలియజేయాలి. ప్రభు మరణాన్ని అనేకులు ఎదుట తెలియజేయాలి.
తెలియపరచాలి. ఆయన మరణాన్ని అనేకులు ఎదుట తెలియపరచాలి. అది ఓ విశ్వాసి కాపరి కాపరి కోసమే కాదు ప్రభు ప్రాణం పెట్టింది, నీ నిమిత్తము కూడా, నీ కోసము కూడా ఆయన తన రక్తమును చిందించాడు. ఆయన నీ కోసమే ఆయన ప్రాణత్యాగం, నీ కొరకే ఆయన మరణము, నీ కోసమే ఆఖరి రక్తబొట్టు వరకు ఇచ్చాడు. ఆయన నీ కొరకే సిలువలో నలిగి విరిగి కరిగిపోయాడు. Praise the Lord. ఆయన మరణమును జ్ఞాపకము చేసుకుంటావా? ఆయన మరణము గురించి అనేకులతో పంచుకుంటావా? Praise the Lord. ఇప్పుడు ముఖ్యముగా ముందుగా ఎవరికి వారు పరిశీలించి పరిశీలించుకొని అటు తర్వాత ప్రభువైన యేసు క్రీస్తు శరీరము, రక్తము ప్రాణం చేయాలి. ఆ యొక్క రక్తములను శరీరమును ప్రాణం చేసేటప్పుడు ఒక్క ఒక క్షణం హృదయ పరిశీలన చేసుకొని బోధించాలి. అంత మాత్రమే కాదుండోయ్, యేసు మరణాన్ని అనేకులతో పంచుకోవాలి. యేసయ్య రక్తమును అనేకులతో పంచుకోవాలి. నా కోసము నా నాన్న, మా డాడీ, మా ఫాదర్ ప్రాణం పెట్టాడు. మా డాడీలాగా, మా నాన్నలాగా, మా అయ్యలాగా ఎవరు కూడా మా కోసము ప్రాణం పెట్టలేదు. మేము అనేక రకాలైన మతాలలో పోయి అనేక రకాలైన పూజలు పునస్కారాలు అన్నీ చేశాం, కానీ అక్కడ ఎవరు మా కోసము ప్రాణం పెట్టిన దాఖలాలు లేవు. మా నిమిత్తము మరణము పొందిన వారు ఎవరు లేరు. మా నిమిత్తము ఎవరన్నా మరణము పొందారు, ప్రాణం ఇచ్చారు అంటే ప్రభువుని యేసు క్రీస్తు మాత్రమేనని సాక్ష్యం ఇవ్వాలండి. అంతే కదా. ప్రభువుని యేసు క్రీస్తు తప్పితే ఈ సృష్టిలో కావచ్చు, కనపడని లోకాలలో కావచ్చు, ఎవరున్నారండి మన కోసము మన నిమిత్తము ప్రాణం ఇచ్చిన వారు? ఎవరు లేరు కదా. కాబట్టి ఈ యొక్క పునరుద్ధాన దినమున ఎవరికి వారు పరిశీలించుకొని, పరిశోధించుకొని, హృదయ పరీక్ష చేసుకొని అలాగ చేసి ప్రభువు శరీరము రక్తము ప్రాణం చేయాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. Praise the Lord. Amen.